ఉల్లిపాయలు తీసా.
ఉల్లిబంతి ఇలా. ఓయ్, ఆటలు అయిపోయినాయి, ఇంకా పిలుస్తున్నాడు. మటన్ తెచ్చాడా? ఆకులో పెట్టించారా ఏంటి? వస్తున్నా. ఆకలేసింది అనుకుంటా, ఏడుస్తున్నాడు. ఉల్లిబందు చాలా రోజుల తర్వాత చూస్తున్నాం మన ఊర్లో. మటన్ ఎంత ఉంటుంది మమ్మీ? ఎంతటిది? పావు కిలోనా? లేతగానే ఉందా? లేతగా ఉంటే కుక్కర్లో అవసరం లేదు కదా, మామూలుగా వండేసుకోవచ్చు. ఉల్లిబందు అది ఎంతటిదో మరి,
ఐదు రూపాయలు.
కొంచెం కొంచెం పెట్టారు. పది రూపాయలకి పెట్టరు.
ఐదు రూపాయలు. ఐదు రూపాయలు.
ఐదు రూపాయలా? ఐదు రూపాయలకి కూడా పెడుతున్నారా ఉల్లిబందు?
పెడతా.
మార్కెట్లో అయితే పెద్ద పెద్దగా ఉంటాయి ఉల్లిబందు కట్టలు. దీనికి కూడా ఒక సీజన్ ఉంటుంది కదా ఉల్లిబందుకి, సీజన్లో బాగా వస్తుంది. అయిపోయింది. కర్రీ కోసం కొత్తిమీర, ఉల్లిబందు, ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసుకోవడం అయితే అయిపోయింది. ఇంకా కర్రీ ప్రాసెస్ అన్నీ రెడీగా ఉన్నాయి. మటన్, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కరివేపాకు లేదండి, కొత్తిమీర, ఉల్లిబందు.
అమ్మమ్మ బ్రష్ చేయలేదు ఇంకా. అటుకులు ఎక్కువైనా దోశ రాదు మళ్ళీ, సరిపడా వేసుకోవాలి. అమ్మమ్మ నువ్వు బ్రష్ చేసావా? బ్రష్ చేస్తే టిఫిన్ చేద్దుగానే దోశలు మళ్ళీ చల్లారిపోతాయి. గసగసాలు, అల్లం వెల్లుల్లి అది సపరేట్గా నూరుతా, అది కూడా వేసేయచ్చుగా.
విశేషంగా తర్వాత అతుక్కుపోతుంది.
అతుక్కుపోతుంది. పసుపు, ఉప్పు కూడా ఇప్పుడే వేసేస్తా. ఉప్పు టేస్ట్కి సరిపడా, కారం తర్వాత వేస్తాను మగ్గిన తర్వాత. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఎంతసేపు మగ్గించుకోవాలి?
ఐదు నిమిషాలు.
ఓకే. వావ్, ఆహా, మంచి వాసన. మగ్గిపోయింది కదా, లేత మాంసం కదా, అందుకే ముక్కలు కనిపించలే. గసగసాలు,
వేద్దాం, కారం వేసేద్దాం.
కారం
మనం ఎక్కువ తినలేముగా.
మనం తినగలిగిన దాన్ని బట్టి. గసగసాలు పేస్ట్ కదా, ఉల్లి బందు
వాటర్ వేసి
వాటర్, ముక్క మునిగేంత వరకు వాటర్.
కర్రీ ఉడికేటప్పుడు కొంచెం కొత్తిమీర, మళ్ళీ ఉడికాక పైన కొంచెం వేసుకుంటే బాగుంటుంది. కర్రీ వచ్చేసి ఇక్కడ రెడీ అయిపోయిందండి. చూడండి, మనకి ఇక్కడ దగ్గర పడిపోయింది. కర్రీ ఇలా దగ్గర పడిన తర్వాత పొడి మసాలాను కొంచెం వేసుకోవాలి. వేసుకున్నాక కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కర్రీ అయితే దించేసుకోవాలి. ఇంకా మనకి mutton curry అయితే రెడీ అయిపోయినట్లే. చూడండి ఎంత బాగా వచ్చిందో చూపిస్తాను. చూసారు కదా, ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ mutton curry అనమాట. మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.